అందరికీ శనార్థులు ఎట్లున్నారులా? ఇక ఎప్పటిలెక్కనే ఇవాళ కూడా ధమాకా దుమ్ముదులు పేర్తలను ఈ రాయమలు పురాగా ఒరసగొట్టడానికి తీసుకొచ్చిండు. ఒడిసిపోయేదానిక మీరు సుతం చూడండి. అన్నట్టు మీరు మన Mega9tv ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం బరాబర్ పెట్టుండ్రి. సరే, ఇంకా లేట్ చేయకుండా మన ధమాకా దుమ్ముదులిపే వార్తలు ఏడి ఏడిగా గరం గరంగా ఏమేమి తీసుకొచ్చినా చూడాలి కదా, చూద్దాం పాండ్రి. ఏదేమైనా ఎదిగి ఉండే కొద్దీ ఒదిగి ఉండాలనే తత్వం మన చిరంజీవి సార్ను చూసే పుట్టిందేమో అనిపిస్తుంది కొన్ని సందర్భాలల్లా. అగ్గో ఎందుకయ్యా ఉన్నట్టుండి సార్ గురించి గంతగనం చెప్తున్నావు అంటే, ఒక అక్క అదోని కెంచి హైదరాబాద్కు చిరంజీవి సార్ను చూడనీకే సైకిల్ మీద వచ్చింది అయ్యా ఆడ కూతురు. ఈ నోటీసు చిరంజీవి సార్ తానకు పోయింది. తర్వాత ఏమైందో నువ్వు తెలుసునా? ఆ వార్త నేను చెప్పేది కాదు. ఇప్పుడు ఈ ధమాకా వార్తలల్లా పురాగా మీరే ఒడిసిపోయేదానిక స్కిప్ కొట్టకుండా చూడండి, అర్థమవుతుంది. ఇక చిరంజీవి సార్ అంటే సిర్పు యాక్టరే కాదు, ఒక మంచి మనసున్న మహారాజు అని చెప్పి చాలా మంది అభిమానులు కానీ జనాలు కానీ ఆలోచన చేస్తుంటారు, ఆ విధంగానే ఆరాధన చేస్తుంటారు. ఇక ఇంట్లో చిరంజీవి సార్కు ఉన్నటువంటి స్టార్డమ్ దృష్ట్యా ఆయన మీద అభిమానాన్ని పాయరాన్ని చూపేటోళ్ళు కూడా బాగా మందే ఉంటుంటారు. ఇక ఇప్పుడు ఎందుకయ్యా ఈ వార్త చెప్తున్నావు మన ధమాకా దుమ్ము దులిపే దాంట్లో అంటే, చిరంజీవి సార్ మీద అభిమానంతో కొంతమంది సాటుతున్న ప్రేమకైతే చిరంజీవి సారు దాసోహం కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళొక పారి గొప్ప మనసును చాటుకున్న ముచ్చట సోషల్ మీడియాలో సేకు చేస్తున్నది. అగో ఏమయ్యా గంతగనం ముచ్చటనంటే, అదోని పట్టణానికి చెందినటువంటి ఒక వీరాభిమాని రాజేశ్వరి ఆమె అభిమాన నటుడు మెగాస్టారం చిరంజీవి సార్ను కలవాలనే తపనతోని ఆశతోని ఆశయంతోని సైకిల్ మీద హైదరాబాద్కు పయనం అయ్యింది. ఎన్నో అట్టకట్టాల వాడి శివరాఖరికైతే గమ్యానికి చేరుకున్నది, ప్రయాణాన్ని పురాగా చేసుకున్నది. ఆంధ్రప్రదేశ్లో అదోనికెంచి హైదరాబాద్కు సుదీర్ఘమైన సైకిల్ యాత్రను రాజేశ్వరి అమ్మ చేతబట్టింది. ఇక ఈ ప్రయాణంలో సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని చిరంజీవి సార్ మీద ఉన్న ప్రేమను అభిమానంతో ముందుకు చూపసాగింది. ఇక ఈ ముచ్చట కాస్త చిరంజీవి సార్ నోటీస్కు పోకుంటే ఎట్లుంటది సోషల్ మీడియా యుగంలో? అట్లా అందరు అనుకున్నట్టే చిరంజీవి సార్ దృష్టికైతే శివరాఖరికి పోయింది. దీంతో ఒక్కసారి గుండె చెలించినటువంటి చిరంజీవి సారు జప్పున ఆమెని ఇంటికి ఆహ్వానం చెప్పి మర్యాదపూర్వకంగా హృదయపూర్వకంగా పలకరింపు చేసిండు అయ్యా, ఫోటోలు దిగిండు అయ్యా. ఒక మహిళకు ఏ విధంగానైతే మర్యాదలు చేయాలనో అన్ని రకాల సాంప్రదాయ మర్యాదలు చేసిండు. చిరంజీవి సార్ను కలిసిన రాజేశ్వరి మేడము ఆయనకు రాఖీ కట్టి ఆమె అభిమానాన్ని చాటుకున్నదయ్యా. ఆమె చేసిన సాహసానికి ముగ్ధుడైన చిరంజీవి సారు, నా దగ్గరికి ఎంతో మంది అచ్చిళ్ళు పోయిళ్ళు గాని ఒక మహిళ అయ్యుండి సైకిల్ మీద ఇంత గొప్పగా నువ్వు వచ్చినందుకు నేను ఏ విధంగా నీకు రుణం తీర్చుకోగలను? ఇంత గొప్పగా నా మీద అభిమానం చూపెట్టి అదోనికెంచి హైదరాబాద్కు సైకిల్ మీద వచ్చినటువంటి నీకు కోటి శనార్థులు అనుకుంటా చిరంజీవి సారు ఆశీస్సులు ఇచ్చి ఆమెకు ఒక సాంప్రదాయమైన చీరను బహుకరణ చేసి మంగళకరమైన వస్తువులను సమర్పణ చేసిండు అయ్యా. ఇక ఈ ముచ్చట్లల్లో మళ్ళొక్కసారి ఒక గొప్ప మనసును మానవత్వాన్ని చాటుకున్న చిరంజీవి సార్కు జై హో మెగాస్టారం చిరంజీవి అనుకుంటా శనార్థులు పెట్టబట్టిండ్రు ప్రతి ఒక్క ప్యాను. ఇంకా అంతనే కాకుండా ఆమె వచ్చిన తీరును చూసి రాజేశ్వరి సారు పిల్లల విద్యకు గాని వాళ్ళ భవిష్యత్తుకు గాని నా పూర్తి సహాయ సహకారాలు ఉంటే ఆర్థిక భరోసా కూడా నేను ఇయ్యబోతున్నా అని చెప్పి చిరంజీవి సారు హామీ ఇచ్చిండు. ఇక ఈ హామీ ఆమెకు ఆమె ఫ్యామిలీకి ఒక గొప్ప భరోసాని ఇచ్చిందని చెప్పాలి. ఈ సంఘటన చిరంజీవి సిర్పు సినిమాలలోనే కాదు ఆయన నిజ జీవితంలో కూడా మళ్ళొక్క పారి మెగాస్టార్ అని నిరూపణ చేసుకున్నాడని చెప్పి కితాబుల మీద కితాబులు ఇయ్యబట్టిండ్రు. ఏదేమైనా చిరంజీవి సార్ అంటే ఎంత గొప్ప వ్యక్తో, ఎంత గొప్ప మనసున్న మహారాజో మళ్ళొక్క పారి నిరూపణ అయిందనుకుంటా కోటి శనార్థులు పెట్టుకుంటా చిరంజీవి సార్కైతే తారీఫ్ల మీద తారీఫ్లు వేయబట్టిండ్రయ్యా. ఈ ముచ్చట ఎరికైనప్పటి నుంచి సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరు రియాక్ట్ కాబట్టిండ్రు. ఇది కదా హీరోయిజం అంటే, ఈయన కదా రియల్ హీరో అనుకుంటా జై మెగాస్టార్ అమ్మా జై చిరంజీవి అనుకుంటా మస్తు పోస్టుల మీద పోస్టులు పెట్టబట్టిండ్రు ఈ ముచ్చట ఎరికైన తర్వాత ప్రతి ఒక్కరు. ఇక మెగావారి అల్లువారి ఫ్యామిలీలల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాధాకరమైన మాటనే ఇది. కాకపోతే తట్టుకొని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చిరంజీవి సార్ కూడా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది, మస్తు వైరల్ అయింది, చాలా మంది కామెంట్లు పెట్టబట్టిండ్రు. ఇంకో పక్కన ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సార్ కూడా సంతాపం చెప్పుకుంటా వచ్చిండు. అల్లు రామలింగయ్య సార్ వాళ్ళ భార్య అని ఉన్నది కదా, ఆ మేడం ఉన్నట్టుండి చివరి శ్వాసను విడిచింది అయ్యా. మరి ఆ వార్త ఏందో చెప్పుడు ఎందుకు, బాధతోటి మనమే చూద్దాం పాండ్రి. ఇక మెగాస్టార్ ఫ్యామిలీలల్లో అల్లువారి ఫ్యామిలీలల్లో ఒక తీవ్ర విషాదం నెలకొన్నదయ్యా. అల్లు అర్జున్ సారోళ్ళ నానమ్మ, అల్లు అరవింద్ సారోళ్ళ అమ్మ, అల్లు రామలింగయ్య సారోళ్ళ భార్య, రామ్ చరణ్ సారోళ్ళ అమ్మమ్మ కనకరత్నమ్మ పాపం 94 సంవత్సరాలు మొత్తానికి వృద్ధాప్య కారణంగా అర్ధరాత్రి టైంలల్లో ఆమె చివరి శాతనైతే ఇడిచిపెట్టింది. ఇక తప్పక చేయాల్సినటువంటి కార్యక్రమాలు అంత్యక్రియలకు సంబంధిక చేసి అల్లు అరవిందం సారు చిరంజీవి సార్ అయితే ఏర్పాట్లను అయితే చేస్తున్నారయ్యా దగ్గర పంటి చూసుకుంటా. ఇక ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి సారు ట్విట్టర్ ద్వారా ఒక ఎమోషనల్ పోస్టును అయితే పెట్టిండు. అందరినీ కదిలించేటట్టే ఉన్నది ఈ పోస్టు. మా అత్తయ్య గారు కీర్తి శేషులు అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు శివైక్యం చెందుడు ఎంతో బాధాకరం. మా కుటుంబాలకు ఆమె చూపిన ప్రేమ, ధైర్యం, జీవిత విలువలు ఎప్పటికీ మాకు ఆదర్శం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నా. ఓం శాంతి అని రాసుకుంటూ వచ్చిండు మన మెగాస్టారం చిరంజీవి సారు. ఇక ఇటు పక్కన మన జనసేనాని పెద్ద లీడర్ ముచ్చటకొస్తే పవనాల్ సారు పెద్ద బహిరంగ సభనైతే వైజాగ్లో పెట్టిండు. ఇక ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ సారు నాగబాబులు వైజాగ్ కు ఆదివారం వచ్చి అల్లు కుటుంబాన్ని పరామర్శన చేసి సంతాపం తెలిపే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మీటింగ్ ఉన్నది కాబట్టి ఉన్నట్టుండి చాలా ఇబ్బందులు అయితే కాబట్టి ఆ మీటింగ్ పురాగా చేసుకొని ఆదివారం నాడు రిటర్న్ మరలే అవకాశం అయితే ఉన్నది, సంతాపం చెప్పే అవకాశం అయితే ఉన్నది. ఇక ప్రస్తుతానికి ఉన్నటువంటి బిజీ షెడ్యూళ్ల వల్ల, రాజకీయ పరిణామాల వల్ల అనుకోని పరిస్థితులలో ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సారు కనకరత్నమ్మ అమ్మగారి అంత్యక్రియలలో పాల్గొనకపోయినా సుతం సంతాపపూర్వకంగా మాత్రం ఒక ట్వీట్ను అయితే పోస్ట్ పెట్టుకుంటూ వచ్చిండు. శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలి. దివంగత శ్రీ అల్లు రామలింగయ్య గారి సతీమణి శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారు కన్ను మూశారని తెలిసి చింతిస్తున్నాను. చెన్నైలో ఉన్నప్పటికెంచి ఎంతో ఆప్యాయతంగా చూసేటోళ్ళు. చుట్టూ ఉన్నోళ్ళ పట్ల అమితమైన ప్రేమాభిమానాలు కురిపించేటట్టుగా మా వదినమ్మ సురేఖ గారిని తీర్చిదిద్దింది. శ్రీమతి కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. అల్లు అరవింద్ గారికి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అనుకుంటా AP deputy CM Pawan Kalyan sir Twitter సంతాప పూర్వకంగా ఒక పోస్టునైతే చేసిండయ్యా. అయితే కనకరత్నమ్మ అల్లు అర్జున్ కు నానమ్మ అయితే రామ్ చరణ్ కు అమ్మమ్మ అవుతుంది అన్నట్టు. ఇక కనకరత్నమ్మ మరణ వార్త ఇన్న తర్వాత బంధుమిత్రులు, సినీ ప్రముఖులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అల్లు వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. కనకరత్నమ్మ గత కొంతకాలం కెంచి వయోభారంతో గదేనులా ఏజ్ మీద పడ్డ భారంతో మస్తు అవస్థలు పడుతున్నదట. ఈ మధ్య కాలంలో మరీ ఆరోగ్యం క్షీణించుతోటి దవాఖానలో చేరినట్టు కూడా సమాచారం ఉన్నది. ఏదేమైనా కనకరత్నమ్మకు మళ్ళొక్క పారి మనం కూడా మన ధమాకా దుమ్ముదులిపే వార్తలకించి ఒక సంతాపాన్ని తెలియజేసుకుంటాం. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుందాం అయ్యా. అయ్యా కేసీఆర్, నీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే అసెంబ్లీకి రావయ్యా. అధికారం ఉంటేనే అసెంబ్లీలో అడుగు పెడతావా? అధికారం ఉన్నా లేకపోయినా నువ్వు పబ్లిక్ నాయకుని కాబట్టి, పబ్లిక్ నిన్ను నమ్మి ఓటేసిలు కాబట్టి అసెంబ్లీకి రా అని చెప్పి అధికార పక్షమోళ్ళు గట్టిగానే మైకు దొరికినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ సార్ కూడా చాలా మలకలల్లా ఈ మాట చెప్పుకుంటా వచ్చిండు. కేసీఆర్ గారు మీరు అసెంబ్లీకి రండి, మీ అనుభవం మన తెలంగాణకు ఉపయోగం, మీరు మాకు మార్గదర్శకం. ఏదన్నా ఉంటే వ్యక్తిగతంగా చూసుకుందాం కానీ రాజకీయంగా అభివృద్ధి కోసం మనం పాటుపడదాం, తెలంగాణ కోసం కృషి చేద్దాం, మీరు అసెంబ్లీకి రండి అని చెప్పి ఎన్నిసార్లు కేసీఆర్ సార్కు రిక్వెస్టులు పెట్టుకున్నా, ఆర్డర్లు వేసినా, ఎన్ని మార్లు చెప్పినా కూడా కేసీఆర్ సార్ హాజరు పడలే కదా. సరే ఈ తాపనన్న హాజరు పడతాడా పడడా అంటే, ఇక కాళేశ్వరం జస్టిస్ గోసు నివేదికను ప్రవేశపెట్టేందుకు ఏర్పాటు చేస్తున్న అసెంబ్లీ సమావేశాలు సురువైనయ్యాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు పడనీకే మాత్రం రెడీగా లేడనే మాటలు మాత్రం గట్టిగానే వినబడుతున్నాయి. అయితే కొన్ని అనారోగ్య కారణాల వల్ల, రాజకీయ ప్రస్తుత పరిస్థితుల వల్ల ఆయన అసెంబ్లీకి హాజరు కాకపోవడే మంచిదనే మాట కూడా చాలా మంది కేసీఆర్ సార్కు చెప్పిండ్రట. అందుకే అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహం మీద కేటీఆర్ సారు, హరీష్ రావులకు దిశానిర్దేశం అయితే కేసీఆర్ సార్ చేసిండు. కేటీఆర్ సార్ నేతృత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్ని ప్రతిపక్షం ఎదుర్కోబోతున్నది అన్నట్టు. ఇక కేసీఆర్ సార్ ఇంతకుముందు చెప్పుకున్నట్టయితే అసెంబ్లీకి హాజరు పడతలేడు. ఇక రేవంత్ రెడ్డి స్థాయికి నేనెందుకు అయ్యా లొటపీసు, నాకు అవసరమే లేదు, మా కేటీఆర్ హరీష్ రావు సార్ చాలన్నట్టుగానే కేసీఆర్ సార్ భావన చేస్తున్నట్టుగా brs వర్గాలు చెవులు కోరుకుంటున్న మాట. కాకపోతే స్థాయి అనేది పదవులలో ఉండదని, ఆయన ప్రతిపక్ష నేత అనే సంగతి మర్చిపోతే ఎట్లా అని చెప్పి అధికార పక్ష నేతలైతే గట్టిగానే విమర్శలు గుప్పన చేస్తున్నాడు. మేము ఎన్నిసార్లు అసెంబ్లీకి రమ్మని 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 గౌరవపూర్వకంగా చెప్పినా సుతం కేసీఆర్ హాజరు పడతలేడు. ప్రజల పక్షాన నిలిచి గెలిచినావు కదా, మరి నువ్వు ఎందుకు అసెంబ్లీకి హాజరు పడతలేవు? పడాలి కదా. పబ్లిక్ సమస్యలు తిప్పలు మమ్మల్ని ఎండగట్టేటట్టు చేయాలని చెప్పి ఓపెన్ ఆఫరు అధికార పార్టీలు ఇచ్చినా సుతం వినియోగించుకోలేకపోతున్నది brs పార్టీ అనే వాదనలు కూడా ఓ పక్కన రాజకీయ పండిత మేధావులు చెప్తున్న మాట.
ఇక ఏరే ఏరే అంశాలు ఏమేమి చర్చలకు వస్తాయనే ముచ్చట పక్కన పెడితే మరీ ప్రధానంగా కాళేశ్వరం మీద చర్చ మాత్రం రస భాషకే తెరలేపేటట్టున్నది, పెద్ద చర్చలకు రచ్చలకే దారి తీసేటట్టున్నది ఈసారి అసెంబ్లీ సమావేశాలు. కాకపోతే అధికార పక్షమోలు కానీ brs పార్టీ పెద్దలు కానీ ఏమనుకుంటున్నారంటే మన కేసీఆర్ సార్ ఉంటేనే కాళేశ్వరం గురించి కరాఖండిగా ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు. ఈ సబ్జెక్టు పైన కేసీఆర్ సార్కున్న నాలెడ్జ్ ఆవగింజంతా కూడా అధికార పక్షం వాళ్ళకు లేదు. కేసీఆర్ సార్ ఉంటే మాటల తూటాలతోని ఆయన చెమక్కుల పంచులతోని మొత్తం ఆలు దద్దరిల్లిపోతుంది. ఆయన నోరు లేపి మాట్లాడితే తిరిగి మాట్లాడే ఛాన్స్ కూడా అధికార పక్షమోళ్ళకు ఉండదు. కేసీఆర్ సార్ వస్తే మంచిగుండని brs పార్టీలల్లో ఉన్న సుతం కొన్ని అనివార్య కారణాల వల్ల రావద్దు పోవద్దు అనే ఆలోచనతోనే కేసీఆర్ సార్ ఉన్నాడట. మరి ప్రస్తుతానికైతే అసెంబ్లీ సమావేశాలు మరి ఏ మేరకు సక్సెస్ అయితే ఎట్లా మాట్లాడతారు, పబ్లిక్ తిప్పలను ఎట్లా అరుచుకుంటారు, పబ్లిక్ అవస్థల గోసల గురించి ఏమైనా డిస్కషన్ వస్తుందా, లేకపోతే వాళ్ళను వీళ్ళు తిట్టుకునుడు వీళ్ళను వాళ్ళు తిట్టుకునుడు గిదే గొల్లెన్ సప్పుడు నడుతుందో ఏమో అని చెప్పి నెత్తిన గుడ్డేసుకొని దిక్కులు చూసుకుంటా ముక్కు మీద ఏలేసుకొని అవురా అనుకుంటా ఆలోచన చేయబట్టినరయ్యా. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అవుతున్న ముచ్చట్లల్లా రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతారో అన్న మాటలల్లా ప్రతి ఒక్క కామన్ పబ్లిక్ మైండ్లో తిరుగుతున్న మాట ఇదేనయ్యా అంటున్నారయ్యా ప్రతి ఒక్కరు కూడా. నేను 2019 ఎన్నికలల్లా ఓడిపోయి మంచి పని అయింది. నాకు నేనేందో తెలిసింది, నా బలం తెలిసింది, నా బలహీనత తెలిసింది. నేను ఆ రోజు నవ్వుకున్నా. నేను 2019లో ఓడిపోయినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఆ ఓటమి నాకు ఎన్నో గుణపాఠాలను నేర్పింది. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా నేను నడిపిస్తున్న పార్టీని అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తున్నా అంటే ఆ ఓటమిలోకించి నేర్చుకున్న గెలుపే ఈ గెలుపు అనుకుంటా పవనాల్ సారు జనసేన కార్యకర్తలకు మీటింగ్లకు వచ్చిన ముచ్చట్లలో చాలా విషయాలు ఇంకేమన్నాడో పురాక చూద్దాం పాండ్రి.
ఇక 2019 ఎన్నికల ముచ్చట్లలో ఉన్నట్టుండి పెద్ద డాంబే వెలిచిండయ్యా మన ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సారు. అగ్గో ఏమయ్యా గంత పెద్ద డాంబు మన ధమాకా దుమ్ముదులిపే వార్తలల్లో అంటే, ఇక విశాఖపట్నంలో అవుతున్నటువంటి సేనాతో సేనాని కార్యక్రమంలో జన సైనికులు వీర మహిళలతోని శనివారం నాడు మీటింగ్ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ సారు చాలా విషయాలు కీలకంగా చెప్పుకుంటా వచ్చిండు. ఈ సందర్భంగా పవనాల్ సారు మాట్లాడుకుంటా, నేను 21 ఏండ్లున్నప్పుడే రాజకీయ ఆలోచనలు మొదలుపెట్టిన, అప్పుడే కమ్యూనిజం చదివిన, 2019 ఎన్నికలలో ఓడిపోయినందుకు నేను మత్తు హ్యాపీగా ఫీల్ అయినా. 2019లో నేను ఓడిపోయినప్పుడు అందరూ నవ్వుతారని కూడా నాకు ముందుగానే తెలుసు. కష్టాలు ఎట్లా ఉంటాయో భగవంతుడు నాకు కళ్ళకు గట్టినట్టు చూపెట్టిండు. ఓడిపోయిన తర్వాత మిగతా వాళ్ళను ట్రాక్లో పెట్టేటందుకు నేను ఎంత శ్రమ చేసినా, ఎంత కష్టపడ్డా, ఎన్ని అవస్థలు పడ్డా, ఎంత భారాన్ని మోసినో నా ఒక్కనికి మాత్రమే తెలుసు. నేను పడ్డ అవమానాలు ఇంకోడు పడలేడు ఇప్పటిదానక. రాజకీయ భవిష్యత్తులనే ఏ రాజకీయ నాయకుడు పడని అవమానాలు మాటలు నేను పడ్డా. కానీ ఆశలు గుండె నిండా నింపుకున్నోడు ముందుకు పోలేడని, ఆశయాలు గుండెల్లో నింపుకున్నోడు మాత్రమే ముందరికి పోతారని ఒక అద్భుతమైన మాట ఎప్పుడుతోని ప్రతి ఒక్కరూ సంభ్రమాశ్చర్యంలా జై హో పవనాల్ సార్ అనుకుంటా కితాబులు ఇవ్వబట్టిండ్రు. ఇది కదా లీడర్కు ఉండాల్సిన తత్వం. గెలుపుల కాదు విజయాన్ని ఓటమిలో ఎత్తుక్కోవాలని మా పవనాల్ సార్ చెప్తున్నాడని చెప్పి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త గాని పవనాల్ సార్ అభిమాని గాని మస్తు సంబరపడుతున్న మాట చెప్పిండు పవనాల్ సారు. గత సర్కారు పైసలు పోగేసుకుంటే నేను మాటలు పోగేసుకున్నా, చూడ్డానికి నేను నీకు ఎంత దూరంగా ఉన్నా జనసేన పార్టీల భావజాలం మన అందరినీ దగ్గర చేసిందని చెప్పి జన సైనికులు వీర మహిళలతో పవన్ కళ్యాణ్ సారు మనసులో మాటలను పంచుకున్నాడయ్యా. జనం కోసం జనసేన నిరంతరం నిలబడుతూనే ఉంటది. వచ్చే ఆవిర్భావ సభ నాటికి సంస్థాగత సైన్యాన్ని సిద్ధం చేస్తున్నా, పార్టీని నిలబెట్టేటందుకు సినిమాలు చేస్తున్నా, అలా తప్పేమున్నది? నేను సినిమాలలో సంపాదించి నా రెక్కల ముక్కల కష్టం చేసుకొని మందికి సేవ చేయనికే, పబ్లిక్ అవస్థలను తీర్చనీకే, వాళ్ళ కోసానికని అరుసుకోనికే నాకు వచ్చిన డబ్బులతోని ఏదో ఉడతా సాయంగా నేను చేస్తున్నా. ఆ పైసలు రావాలంటే నేను సినిమా చెయ్యాలి. కానీ చాలా మంది నన్ను కారెడ్డాలాడుకుంటా రాజకీయంలో వండుకుంటా సినిమాలు చేస్తాడా అని అంటున్నారు. మరి వీళ్ళు మాత్రం అన్నీ చేసుకోవచ్చా? వీళ్ళకు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, లూటీలు చేస్తున్నారు కదా, దోపిడీ చేస్తున్నారు కదా. కానీ నేను అట్లా చేస్తలేనే. నా కష్టాన్ని నా కళను నమ్ముకొని ఆ కళామ తల్లి సాక్షిగా నేనేదో 4 సినిమాలు చేసి 4 పైసలను పోగేసుకుని 1 రూపాయి దాచుకొని 3 రూపాయలు 10 మందికి పంచి సహాయం చేద్దామని అనుకుంటే నా మీద గుడ్డగాల్చి ముఖం మీదేసి అనరాని మాటలతోని కుయ్యరాని కూతలతోని నరం లేని నాలుకకు పని చెప్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, మీరందరూ చైతన్యవంతంగా ఉండాలి. ఎవరికి వాళ్ళు మనకి ఇచ్చేది రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇయ్యాలి, వడ్డీతో సహా తిరిగి కట్టాలే లెక్క అని చెప్పి గట్టిగానే అక్కడికి వచ్చినటువంటి జనసేన నాయకులతోని కార్యకర్తలతోని పవన్ కళ్యాణ్ సార్ అభిమానులతోని చెప్పిన మాట పవనాల్ సారు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నాకు కులంతోని సంబంధం లేదు, మతంతోని సంబంధం లేదు. నేను ఒక మనిషిని, మొదలు నన్ను మనిషిగా గుర్తించండి, కులాలు మతాలు నాకు అంటగట్టకంటారు అని చెప్పి కూడా ఒక మాట కూడా చెప్పిండయ్యా గట్టిగానే. ఏదేమైనా పవనాల్ సార్ మాట్లాడిన మాట మాత్రం ఇప్పుడు మత్తు ఆ టాపిక్ అయింది. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఇప్పుడు దీని గురించే చర్చలు రచ్చలు పెట్టుకోబట్టిండ్రు అయ్యా.
ఇక ఇయాల్టి నుంచి అసెంబ్లీ సమావేశాల ముచ్చట్లల్లో brs పార్టీలు మాత్రం గట్టిగానే నిరసనలు తెలుపుతున్నారు అయ్యా. అగ్గో ఏమయ్యా ఎందుకోసానికనంటే ఇప్పుడు నిరసన చెప్తున్న దాని మీద చాలా మంది తారీఫులు చేస్తే కొంతమంది వ్యతిరేకం చేస్తున్నారు. అసలు ఉన్నట్టుండి brs పార్టీ లీడర్లు అందరూ కలిసి నిరసన చేయాల్సిన పని ఏమొచ్చే కదా.
ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు శనివారం పొద్దుగాల స్టార్ట్ అయినాయి అయ్యా. ఇక సమావేశాలు ప్రారంభమైన ముచ్చట్లలో brs పార్టీ మస్తు కసరత్తులు గట్టిగానే చేస్తున్నది. గరం గరం కాబట్టింది కాంగ్రెస్ సర్కారు మీద. ఇక brs పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాళ్ళ వాళ్ళ తాలూకా ఉన్నటువంటి స్టైళ్ళల్లో నిరసనలు అయితే చెప్పుకుంటూ వచ్చిళ్ళు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుత సమస్య ఎరువుల సంక్షోభం మీద వాళ్ళు వినూత్న రీతిలలో నిరసననైతే గట్టిగానే సర్కారును ఎండగట్టేటట్టు చేసుకుంటూ వచ్చిళ్ళు. ఇక ఈ నిరసనలలో కేటీఆర్ సారు, హరీష్ రావు సహా ఇంకా ఆ పార్టీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని గన్ పార్కులో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వద్ద ఖాళీ యూరియా బత్తాలతోని నిరసనను పెద్ద ఎత్తున చెప్పబట్టిండ్రు. యూరియా సంక్షోభంకు కారణం కాంగ్రెస్ పార్టీ. పండగ పూట కూడా రైతన్నలను రోడ్డు మీద నిలబెట్టిన గొప్ప ఘనత ఎవరికన్నా ఉన్నదా అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. గణపతి బప్ప మోరియా, కావాలయ్యా యూరియా అనుకుంటా చేసిన నినాదాలు వెరైటీగా 10 మందితోని కితాబులు ఇచ్చి తారీఫ్లు కొట్టి సప్పట్లు కొట్టేటట్టే చేసింది. వ్యవసాయ మంత్రి రాజీనామా చేయాలి, రైతన్నలకు ఎరువులు సరఫరా చేయలేని కాంగ్రెస్ సర్కారు దప్పున దిగిపోవాలి గద్దె మీదకించి, రైతన్నలకు యూరియా వెంటనే సరఫరా చేయాలనుకుంటా మస్తు డిమాండ్ చేయబట్టిండ్రు. ఇక ఈ సందర్భంగా కేటీ రామారావు సార్ మాట్లాడుకుంటా కాంగ్రెస్ సర్కారు మీద తీవ్ర స్థాయిలో మస్తు కోపాన్ని ఎల్లగక్కబట్టిండు. వర్షాకాల సమావేశాలు 4 రోజులు పెట్టి చేతులు దులుపుకున్నాడు కాదయ్యా, 15 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహణ చేయాలి, ప్రజా సమస్యల మీద చర్చలు జరపాలి. brs పార్టీని దూషించడం కోసము అసెంబ్లీ సమావేశాలు కాదు, ప్రజా సమస్యల మీద పరిష్కారం కోసం సమావేశాలు నిర్వహణ చేయాలి అని ఈ తీరుగా ఒకటి కాదు రెండు కాదు ఏకి పారేసి ఎండగట్టబట్టిల్లు కాంగ్రెస్ సర్కారును కేటీ రామారావు సారు. ఈ విధంగా కేటీ రామారావు సార్ అన్న కీలక మాటల మీదనైతే చాలా మంది కుసుగాబట్టిండ్రు brs నాయకులు, కార్యకర్తలు. కాళేశ్వరం కమిషను పీసీ ఘోషన్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్ అనుకుంటా ఒక ఎడ్డిచ్చినట్టే మాట మాట్లాడబట్టిండు. ఎరువుల కొరత ముచ్చట్లల్లా వాయిదా తీర్మానాలు ఇస్తాం, ఈ ప్రభుత్వం రచ్చ చేసే ప్రభుత్వం తప్ప చర్చ చేసే ప్రభుత్వం కాదు. కేసీఆర్ హయాంలో దేశంలోనే తెలంగాణ నెంబర్ 1 ప్లేస్లు ఉన్నది. ఇప్పుడు తెలంగాణలో రైతులు యూరియా కోసం రోడ్లు ఎక్కుతున్న పరిస్థితి, వాళ్ళ అవస్థలు, బాధలు, అరిగోసలు ఏనాడైనా ఈ సర్కారు పట్టించుకున్నదా? కేసీఆర్ హయాంలల్లా రైతులు ఎంత ఆనందంగా ఉంటుండే, ఎంత సంబరంగా ఉంటుండే, వాళ్ళు ఎంత హ్యాపీనెస్లా పండుగలను జరుపుకునేది. అటువంటిది ఈనాడు ఎట్టున్నది రైతుల గోస? వాళ్ళని ఎవరన్నా ఆదుకునేటోళ్ళు ఉన్నారా? ఢిల్లీకి 10 మాటల చక్కర్లు కొట్టుడు తప్ప ఈ రేవంత్ రెడ్డి చేసిందేంది? ఇప్పటికి 42 సార్లు ఢిల్లీకి పోయి వచ్చిండు, పైసలు దండగ తప్ప తెలంగాణకు ఒక్క రూపాయి కూడా తేలేదు ఈ రేవంత్ రెడ్డి. ఇచ్చిన హామీలు తుంగల దొక్కిండు, 420 హామీలు ఇచ్చి అందలం ఎక్కిండు ఈ రేవంత్ రెడ్డి. తస్మాత్ జాగ్రత్త పబ్లిక్, ఇప్పటికైనా తేరుకోండి. తెలంగాణలో ఈ రేవంత్ సర్కార్ చేస్తున్న దౌర్జన్యాలను, ఈ కాంగ్రెస్ పాలనలను మనం తిప్పికొట్టాలి రాబోయే రోజుల్లో అనుకుంటా గట్టిగానే దబాయించి మాట్లాడబట్టిండు కేటీ రామారావు సారు. ఇంకా అంతనే కాకుండా పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద కూడా స్పీకర్ చర్యలు తీసుకుంటారని నేను భావన చేస్తున్నానని కేటీఆర్ సారు ఒక మాట కూడా అనుకుంటూ వచ్చిండు. ఏదేమైనా కూడా ఇప్పుడు అధికార పక్షమోలేమో కాళేశ్వరం టాపిక్ను గట్టిగానే పట్టుకొని కాళ్లకు మెడలకు మొత్తం సుట్ట సుట్టి brs పార్టీని ఇరుకున పెట్టాలని చూస్తే, ఇక్కడ brs పార్టీ లీడర్లు మాత్రం రైతన్నలు పతుతం పడుతున్నటువంటి ఏదైతే అవస్థలు ఉన్నాయో యూరియా గోస ముచ్చట్లల్లా గట్టిగానే కామెంట్లు కౌంటర్లు గుద్దనికే తయారున్నారు. మరి ఇప్పుడు అధికార పక్షం చేత పట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ముచ్చట అసెంబ్లీలో హైలైట్ అవుతుందా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన brs పార్టీ లేవనెత్తుతున్నటువంటి రైతన్నల యూరియా ఎరువుల పంచాయతీ గొల్లెన్ సప్పుడు హైలైట్ అవుతుందా? మనకు మాత్రం ఏం తెలుసు. మళ్ళా మన ధమాకా దుమ్ము దులిపే వార్తలల్లా దుమ్ము దులిపేటట్టు వార్తను గట్టిగానే గుద్దుదాం.
అమిత్ షా తల నరికి బల్ల మీద పెట్టాలి. అమ్మతోడు ఈ మాట నేనంటలేను, ఒక కాంగ్రెస్ మేడం అన్న మాట మీద మాత్రం పోలీస్ టౌన్లో కేసు కూడా నమోదైంది. ఈ ముచ్చట్ల నేను ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు. మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే వార్త మాత్రం చూడుండ్రి.
ఇక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సార్ మీద వివాదాస్పదమైనటువంటి మాటలు మాట్లాడినందుకు గాను తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి మహువా మొయిత్రా మీద ఎఫ్ఐఆర్ నమోదైందయ్యా. పశ్చిమ బెంగాల్ ఉన్నటువంటి కృష్ణానగర్ పోలీస్ టౌన్ లో ఆమె మీద కేసును నమోదు చేసిండ్రు. నదియాల కొత్వాలీల పోలీస్ స్టేషన్లలో కూడా బీజేపీ నాయకులు ఫిర్యాదు చేసిండ్రు. అగో ఏమయ్యా ఎందుకోసానికని అసలు ఫిర్యాదుల మాట అనంటే, ఆగస్టు 28న పశ్చిమ బెంగాల్లో నదియా జిల్లాలో అయినటువంటి ఒక విలేకరుల సమావేశంలో మహువా మొయిత్రాను బంగ్లాదేశ్ కించి జరుగుతున్నటువంటి అక్రమ సొరబాట్ల గురించి ప్రశ్నలు వేసిండ్రు అక్కడ ఉన్నటువంటి విలేకరులు. దీనికి ఆమె చెప్పాల్సిన తీరుగా రియాక్ట్ అయితే మంచిగానే ఉండు, కానీ అనుకోని విధంగా కారెడ్డాలు ఆడుకుంటా లేని కాంట్రవర్సీకి తెరలేపుకుంటా బంగ్లాదేశ్ నుండి అక్రమ సొరబాట్లను ఆపుట్లల్లా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేలయిండు అని ఆరోపణలు చేసుడే కాకుండా ఇంకా ఏమన్నదంటే, సరిహద్దుల రక్షణ హోంమంత్రి బాధ్యత, కానీ అమిత్ షా ఈ బాధ్యతను విస్మరించుట్లల్లా పేలైపోయిండు. భారతదేశ సరిహద్దుల గుండా రోజు సొరబాట్లు జరుగుతున్నాయి, అయితేనే ఉన్నాయి. బంగ్లాదేశ్ వైపు నుండి అక్రమ సొరబాట్లు దినాన అయితేనే ఉన్నాయి. ఈ సొరబాట్ల కారణంగా భారతదేశంలో నేర సంఘటనలు అవుతున్నాయి. తల్లులు సోదరి మనుల మీద దాడులు అవుతున్నాయి, హత్యలు చేసి భూములు గుంజుకుంటున్నారు. ఒకవేళ హోంమంత్రి అమిత్ షా సరిహద్దులను రక్షించలేకపోతే ఆయన తల నరికి బల్ల మీద పెట్టాలి అని ఈ తీరుగా అనకూడని మాటల మీద పెద్ద దుమారమే లేచింది. చాలా మంది బీజేపీ నాయకులు మస్తు గరానికి వచ్చి గుర్రు కాబట్టిండ్రు. సరే, ఈమె నేపథ్యం ఏందయ్యా, అసలు ఈమె ఎవరు మహుయా మొయిత్రా అంటే పశ్చిమ బెంగాల్లో ప్రభావశీలి వివాదాస్పద నాయకురాలు. ఆమెది ఏందయ్యా స్టైల్ అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడు, నిర్మోహమాటంగా కాంట్రవర్సీ మాటలకు ఎక్కువ పెట్టింది పేరు ఈమెకు. ఇక ఈమె పశ్చిమ బెంగాల్ నదియా జిల్లాల కృష్ణానగర్ నియోజకవర్గం కెంచి తృణమూల్ కాంగ్రెస్ లోక్సభ ఎంపీ, టీఎంసీ జాతీయ ప్రతినిధి కూడా. ఇక 2019లో మొట్టమొదలు లోక్సభ ఎన్నికలలో గెలిచింది అయ్యా. ఇక 2024లో రెండో పారి లోక్సభ ఎన్నికలలో గెలిచింది. సరే, ఏదేమైనా కూడా మైక్ ఉన్నది కదా, నరం లేని నాలుకకు పని చెప్తాం, మా ఇష్టం ఉన్నట్లు అంటాం, మేము రాజకీయ నాయకులం, మేము ఏదంటే అదే అవుతుంది, మేము అధికారంలో ఉన్నా లేకపోయినా జబ్బలు దర్శి తొడలు కొట్టి అవతలకు ప్రత్యర్థులకు మాటలతోని సురుకులు పెట్టేటట్టు మాటల తూటాలను వెళ్తాం, మేము ఏదన్నా కూడా చెల్లుతుంది అనుకుంటే మాత్రం ఇట్లా కేసుల పాలు కావాల్సి వస్తుంది. అనవసరమైన మాటలు ఎందుకు మాట్లాడతావా మా తల్లి, ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏమిటి కోసానికి మాట్లాడుతున్నాం, మనం మాట్లాడాలనుకున్న కంటెంట్ ఏంటిది, సబ్జెక్ట్ ఏంటిది అనేది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గిట్లనే దివాలా తీసే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఒక్క పారి ఇట్లా రాజకీయ నాయకులు మాట్లాడేటోళ్ళు ఒకటికి నాలుగు సార్లు బహిరంగ వేదికలల్లో కానీ ప్రజా మీటింగ్లలో కానీ మాట్లాడేటప్పుడు, పబ్లిక్ డొమైన్లలో మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలని చెప్పి రాజకీయ నాయకులు, పండితులు, విశ్లేషకులు, తలపండిన మేధావులు చెప్తున్న మాట అయ్యా ఇది. సరే, మొత్తానికైతే అమిత్ షా తల నరికి బల్ల మీద పెట్టాలన్న కాంట్రవర్సీ కామెంట్లతోనైతే మొత్తానికైతే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరి ఇప్పుడు ఈమె ఏం సంజాయిషి చెప్పుకుంటది, ఎట్లా కేసును ఫేస్ చేయబోతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
అబ్బా మొత్తానికైతే ఈ రాయమల్లు తెచ్చిన కాడికి ధమాకా దుమ్ముదులిపే వార్తలు పురాగా వరుస కొట్టిండు. ఒరిసిపోయేదానిక మీరు సుతం చూసిండు కాబట్టి మీకు కోటి శనార్థులు చెప్తున్నాం. తక్కువ టైంలో మాకు ఎక్కువ ఆదరణ చేసిండ్రు అయ్యా, మన ఛానల్ను మస్తు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా అంతనే చాలా మంది లైకులు కొట్టకుండా షేర్లు కొట్టకుండా చేస్తున్నారు. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మరీ ముఖ్యంగా మన ధమాకా వార్తలను చూస్తున్నారు. మీకు దండం పెడితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండ్రి. ఇంకిన్ని మంచి మంచి ఏడి ఏడి ధమాకా దుమ్ములు గరం గరం ఏడి ఏడి వార్తలతో నేను అత్తనే ఉంటా.